తప్పైపోయిందండి, ఇంకోసారి అలా చెయ్యనులేండి.
<laughs> ఇది నన్ను తీసుకొచ్చుకుంటుంది. రాండమ్మా రాండి, మా షాప్లో అద్భుతమైన మ్యాట్లు, అద్భుతమైన బాటిల్స్, రకరకాల కలర్ కలర్ల బాటిల్స్ ఉన్నాయి, రాండి. ఇంకొకటి అద్భుతమైన టీ లాంటి కప్పు కూడా ఉన్నది. ఆ కప్పు అంతో ఇంతది కాదు, అది అద్భుతమైనది. ఆ కప్పుని మీరు కొనుక్కున్నారంటే మీ ఇంట్లో ఎన్నో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. మీ ఇంట్లో డబ్బులే డబ్బులు వస్తుంటాయి, మీ జాతకాలన్నీ మారిపోతాయి. మా షాప్లో కొనుక్కుందరు రాండి.
అరే ఈ తాత ఏంది ఇట్లా మాట్లాడుతుండు? ఆగు తాత, మా అక్కని పట్టుకొస్తా.
ఏంటే నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి లేని దానిలాగా చేస్తున్నావు ఎందుకు? నీకు ఇంకోసారి తన్నులు తింటే సెట్ అవుతావు.
తప్పైపోయిందండి, ఇంకోసారి అలా చెయ్యనులేండి.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు టీవీ చూసుకుంటా వంట చేయొద్దని? వంట చేసినావు అంతా మాడుస్తున్నావు. ఆఫీస్కి ఎట్లా వెళ్ళాలా నేను తినకుండా? ప్రతిసారి ఇట్లానే చేస్తున్నావు. అది ఇంపార్టెంటా నేను ఇంపార్టెంటా? ఎందుకు ఇట్లా చేస్తున్నావో ఏమో నువ్వు.
ఇంకొకసారి చెయ్యనండి, ఈసారికి నన్ను క్షమించండి.
సరేలే, ఆదివారం సన్నిధికి వెళ్ళనీకే కూడా నీకు చేత కాదు కానీ ఏందో క్షమించండి అని అడుగుతున్నావు. సరేలే, నేను బయటికి వెళ్ళి టిఫిన్ చేస్తా కానీ.
ఎస్ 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 ఎస్, నేను ఇంకా సాధించిన మా అక్క సంతోషంగా ఉంటుంది. ఇంకా బావ ఒక్క మాట కూడా అన్నాడు. ఏంటో ఏమో ఈ సీరియల్స్కి అలవాటు పడి ప్రతిరోజు తిట్లే తింటున్నా నేనైతే. అక్క నీవు ఎందుకు ఇంత బాధపడుతున్నావు? మళ్ళా బావ తిట్టాడా నిన్ను? ఇప్పటి నుంచి నిన్ను తిట్టలే. నేను ఒక షాప్ చూసా, అక్కడికి వెళ్ళి ఏ వస్తువు కొన్నా వాళ్ళ జీవితాలన్నీ మారిపోతాయంట. వెళ్దాం రా. ఏంట్రా మీ బావకి నేను ఇట్లా వస్తున్నా అని తెలిస్తే నన్ను కొడతారా ఇంకొకసారి కూడా? ఎందుకురా నన్ను తీసుకెళ్తున్నావు షాప్కి? అక్క ఇంకోసారి నిన్ను కొట్టొద్దనే కదా నిన్ను అక్కడ చూసి నేను తీసుకొద్దాం అనుకుంటున్నా. నువ్వు రా, మనం పోయి తీసుకొని వద్దాం, అసలు ఏమవుతుందో చూద్దాం. మా తమ్ముడు చెప్పిన షాప్ కీపర్ నువ్వేనా? నువ్వేదో ఇస్తావంట కదా, వాళ్ళ జీవితాలు మారిపోతాయంట కదా.
అవునమ్మా అవును, నేను ఇచ్చేది మీరు ఇంట్లో పెట్టుకుంటే మీ జీవితాలు మారిపోతాయి, సంతోషంగా ఉంటారు, డబ్బులు కూడా సంపాదిస్తారు.
అయితే నాకు కూడా ఒకటి ఇయ్యి, మా ఇంట్లో పెట్టుకుంటా, మా ఆయన నన్ను తిట్టడప్పుడు.
<laughs> ఇది నన్ను తీసుకొచ్చుకుంటుంది. ఆ షాపోడు ఏదో అమ్మిండు అనుకుని ఇది నన్ను తీసుకొచ్చుకుంటుంది. <laughs> నాకు ఇంకొక ఫ్యామిలీ దొరికింది. <laughs>
నాకెందుకో కళ్ళు తిరిగినట్టు అవుతున్నాయి, తొందరగా ఇంటికి వెళ్ళి పండుకోవాలి.